Welcome to tarot divine messages one. Dear viewers, మీ చుట్టూ కూడా చాలా క్రిమినల్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. సో ఎవరెవరు చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, ఎలాంటివి అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో కర్మ చేసినందుకు, మీకు తెలియకుండా మీ వెనుక గోతులు తీసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనుకున్నందుకు ఒకరికి అనారోగ్య పాలయ్యారంట, ఒకరికి ఏదో వ్యాధి వచ్చిందంట, వారి ఆరోగ్యం దెబ్బతింది. ప్రస్తుతం వాళ్ళు ఏంటి అంటే అనవసరంగా మీ జోలికి మీ జోలికి వచ్చామే, అనవసరంగా మీతో పెట్టుకున్నామే అని చెప్పి బాధపడుతున్నారు. ఎవరు వాళ్ళు అండ్ ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు, అసలు ఏం చేస్తే వాళ్ళ కర్మ అనుభవిస్తున్నారు అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి, ఛానల్ అప్లోడ్ చేశాను. ఇంకెవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో, ఎస్, అవకాశం అయితే లేదండి. మీ విషయంలో అవకాశంగా తీసుకోవడానికి అవకాశం అయితే లేదు, ఓకేనా? విషయాల్లో క్రిమినల్ యాక్టివిటీస్ చేయడానికి అవకాశం లేదు, ఓకేనా? సో అవకాశం కోసం చూస్తున్నారంట, బట్ అవకాశం అయితే డివైన్ ఇవ్వలేదండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? మన కలెక్టివ్ చుట్టూ జరుగుతున్న క్రిమినల్ యాక్టివిటీస్ ఏంటి ప్లీజ్ చెప్పండి ఏంజల్స్. ఎస్, మిస్సింగ్ అండి. మీ యొక్క జీవితాన్ని ఎలాగైనా సరే తలకిందులు చేసేయాలి అని చెప్పి వాళ్ళు చేస్తున్న అన్ని ఇల్లీగల్ పనులు కూడా ఏవి పనిచేయలేదు, ఏవి పనిచేయలేదండి, క్లియర్గా పనిచేయలేదు. అండ్ వాళ్ళు డబ్బులు ఇచ్చినప్పటికీ కూడా మిస్సింగ్. వాళ్ళు మిమ్మల్ని ఇబ్బంది పెట్టి వాళ్ళు సెటిల్ అయిపోదాం అనుకుంటున్నారంట. సో అందుకని చెప్పి వేరే వాళ్ళతో చేతులు కలిపి మిమ్మల్ని బాధ పెట్టాలి అనుకుంటున్నారు. అది కూడా బ్లేమ్ చేసి, మీరు చేయని పనిని చేశారు అని చెప్పి బ్లేమ్ చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నారంట. దానివల్ల వారి యొక్క కర్మని వాళ్ళు అనుభవిస్తున్నారండి. మీకు అన్యాయం చేద్దాం అనుకున్నారంట. మీకు మిమ్మల్ని బ్లేమ్ చేసి మీరు చెయ్యని తప్పుకి మీకు అన్యాయం చేద్దాం అనుకున్నారంట. కన్ఫర్మేషన్ ఏంజిల్, ఛాన్స్ లేదండి. మీరు ఏం చేయాలి ఏం చేయకూడదు అనే ఒక క్లారిటీ మీకు ఉండకూడదు. ఇప్పుడు మీరు మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు అంటే మీకు ఒక ఆలోచన ఉంది, మీరు ఇప్పుడు చేసుకోవాలా తర్వాత చేసుకోవాలా, ఎస్ are no, ఇప్పుడు ఇప్పుడా తర్వాత. బట్ మిమ్మల్ని ఏంటంటే బ్లేమ్ చేసి వేరే విషయంలో మీకు అన్యాయం జరిగేలా చేసి, సో అసలు అలాంటి సిచ్యువేషన్స్లో మీరు అసలు మ్యారేజ్ కూడా చేసుకోవాలా వద్దని క్వశ్చన్ ఉండదు కదా. సో అలాంటి ఒక సిచ్యువేషన్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి ఇమ్మెచ్యూర్డ్గా వాళ్ళు ఆడిన మైండ్ గేమ్స్ ఏదైతే ఉన్నాయో ఇండైరెక్ట్గా మిమ్మల్ని మ్యానిపులేట్ చేశారంట, వాళ్ళ మాట వినేలాగా లేదా వాళ్ళు ఏం చేస్తున్నా సరే సరే అనేలాగా. అదేది కూడా పనిచేయలేదండి. ఆ విధంగా చేసి మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేద్దాము అనుకున్నారంట. ఒక స్ట్రాంగ్ జస్టిస్ లీగల్ విషయాల్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేసి ఒకేసారి మీ యొక్క పరువు, మీ యొక్క జీవితాన్ని శాశ్వతంగా ముందుకెళ్లకుండా ఆపేయచ్చు అని చెప్పి పెద్ద కుట్ర చేశారంటండి. మోస్ట్ ఇదేంటంటే కూడా మొత్తం క్రియేషన్, మొత్తం కూడా క్రిమినల్ యాక్టివిటీ, ఓకేనా? సో మీ లైఫ్లో గుడ్ థింగ్స్ జరగకూడదు, సోల్మేట్ సపోర్ట్ ఉండకూడదని చేసిన వాళ్ళ యొక్క లీగల్ ప్లాన్ అండి ఇది, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. మిమ్మల్ని ఏడిపించడం అయితే మిస్ అయిందండి. ఏడ్పించడానికి మీ డివైన్ కూడా అవకాశం ఇవ్వలేదు. సోల్ మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట వేరే దగ్గరికి వెళ్ళి మీ వాళ్ళు, మీ ఇంట్లో వాళ్ళు, మీరంటే పడిన వాళ్ళు, రిలేటివ్స్, నైబర్స్, వీళ్ళంతా కూడా కార్మిక్స్ అండి, ఒక బ్యాచ్ కింద ఉన్నారు. వీళ్ళంతా కూడా మీటింగ్స్ పెట్టుకుంటున్నారంట. ఏ విధంగా మిమ్మల్ని ఏదో ఒకటి క్రియేట్ చేసి మీ లైఫ్ని ముందుకు వెళ్లకుండా ఆపేయాలి, ఏదో ఒకటి క్రియేట్ చేసి మిమ్మల్ని ఏడిపించాలి అని చెప్పి అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? మీరు సెలబ్రేట్ చేసుకోవడాన్ని అసలు చూడలేకపోతున్నారంట అండి. హోమ్ పర్సన్, హోమ్ పర్సన్ క్లియర్గా హోమ్ పర్సన్ అండి, ఓకేనా? వాళ్ళు ఆల్రెడీ కూడా ఏదో విషయంలో బాధపడుతున్నారు, వాళ్ళకి హెల్త్ పరంగా ఏదో ప్రాబ్లం వచ్చింది కొత్తగా. సో చాలా టైర్డ్గా ఉన్నారు. అయినప్పటికీ కూడా మిమ్మల్ని ఏడ్పించాలి, మిమ్మల్ని ఆపాలి అని చెప్పి వాళ్ళు చేసిన ఏ ప్రయత్నం కూడా ఫలించట్లేదు, ఇంకా అలసిపోయారనమాట. సో మీ లైఫ్ని ఫైనల్గా మీరు కంట్రోల్లోకి తీసేసుకున్నారు, ఓకేనా? మీ లైఫ్ ఎలా ఉండాలి, ఏం చేయాలి అన్న విషయం మీకు ఇప్పుడు అర్థమవుతుంది, ఒక క్లారిటీ అనేది వచ్చింది. ఫైనల్గా మిమ్మల్ని మీరు లవ్ చేసుకోవడం, మీ సెల్ఫ్కి మీరు టైం ఇవ్వడం లాంటివి చేస్తున్నారు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారండి. ఇది చూసి జలసితో తట్టులేక తట్టుకోలేకపోతున్నారంటండి కొంతమంది. ఎవరైతే కార్మిక్స్ ఉన్నారో మీ లైఫ్లో వాళ్ళు మీతో ప్రతి దానికి కూడా కంపేర్ చేసుకుంటున్నారు, అందుకని ట్రాప్ చేయాలి అనుకుంటున్నారంట మిమ్మల్ని. బంగారం కోసం అని చెప్పి ట్రాప్ చేద్దాం అనుకుంటున్నారంట. అయితే మీరు ఏదైనా గోల్డ్ వేసుకున్నా లేదా గోల్డ్కి సంబంధించి అంటే వాల్యుబుల్ థింగ్స్ సంబంధించి మీ దగ్గర లేకుండా చేయాలి, మర్యాద, మనీ, గోల్డ్, రెస్పెక్ట్, ఈ విధంగా ఏది కూడా లేకుండా చేసి మీరు మిస్ లైఫ్లో ఏదో కోల్పోయాము అని చెప్పి ఒక గదిలోనే ఉండేలా చేయాలి అని చెప్పి వారి యొక్క ఆలోచనలు ఇంత ఈ విధంగా ఉన్నాయండి. ఎందుకని నెగిటివ్ ఎనర్జీస్ కూడా చేస్తున్నారంటే మీ మీద. కన్ఫర్మేషన్ ఏంజిల్, మీ లైఫ్లో మీ యొక్క లైఫ్ గిఫ్ట్స్ ఏదైతే ఉన్నాయో divine gifts, life changing gifts అనమాట. అయితే జాబ్ లేదా బిజినెస్కి లోన్, లేదా ఎక్కడైనా ల్యాండ్ కొనాలనుకుంటే రిజిస్ట్రేషన్స్ పెండింగ్ పెట్టడం, లేదా మీకు రావాల్సింది కూడా మీకు రాకుండా పెండింగ్ పెట్టడం, మేజర్ థింగ్స్ అనమాట. ఇప్పుడు మీరు ఏదన్నా వెళ్ళి ఏదైనా ల్యాండ్ కొనుక్కోవాలి అనుకుంటే అది తీసుకొని దాని మీద డెవలప్మెంట్ లోన్ తీసుకుని, లేదా ఏదో ఒక రకంగా దాని నుంచి ఒక లైఫ్ చేంజింగ్ టర్నింగ్ పాయింట్ కదా, ఏదైనా ఒకటి కొత్తగా మొదలెడితేనే సో మీ లైఫ్లో ఒక బెటర్మెంట్ అనేది మీకు కనిపిస్తుంది. సో ఒక ఆ రకంగా ల్యాండ్కి సంబంధించి జాబ్ పెండింగ్ పెట్టడం, జాబ్ చేసుకుంటే మళ్ళీ లైఫ్లో ఎదిగిపోతారని, ఈ విధంగా ఒక లైఫ్ టర్నింగ్ పాయింట్స్ ఉంటాయి కదా మన లైఫ్లో, జాబ్, మనీ, love, అలాగే హయ్యర్ స్టడీస్ అని, ఫ్యామిలీ, కిడ్స్, మోస్ట్ ఇంపార్టెంట్గా ఇవన్నీ కూడా డివైన్ గిఫ్ట్స్ అండి, ఓకేనా? మన లైఫ్లో ఇవన్నీ కూడా మనం డిజర్వ్, ఎవ్రీబడి డిజర్వ్, మీరు డిజర్వ్. సో ఇవి మీకు లేకుండా చెయ్యాలి అని చెప్పి వాళ్ళు నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంటే డైరెక్ట్గా వచ్చి ఎవరైతే చెప్పలేరు, సో చెప్పినా కూడా ఎవరు వినరు. అందుకని చెప్పి వాళ్ళు ఇండైరెక్ట్గా నెగిటివ్ ఎనర్జీస్ చేసి మీ లైఫ్లో మీకు రావాల్సినవి కూడా రాకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. అందుకని ట్రాప్ చేయాలని చెప్పి అనుకుంటున్నారంటండి. వాళ్ళ పథకం ప్రకారం డబ్బులు ఇచ్చి డబ్బుల కోసమేనండి ఇదంతా. మీకు ఆల్రెడీ ల్యాండ్ కానీ ఏదైనా అమ్మోడ్లో ఉన్నా లేదా మీ మనీకి సంబంధించి, ఓకేనా, వాళ్ళకి మీకు ఏదో మనీ రిలేటెడ్, ల్యాండ్ రిలేటెడ్ ఉన్నాయండి. సో మీ వల్ల వాళ్ళకి ఎకనామీ వస్తుంది అక్కడ, ఓకేనా. మనీ ల్యాండ్స్ లేని వాళ్ళు అయితే మీరంటే పడని వాళ్ళు కూడా ఫండింగ్ చేస్తున్నారు. ఖచ్చితంగా మీ వల్ల అయితే వాళ్ళకి మనీ లాభం గ్యారంటీగా ఉందండి. ఆ మనీ కోసమే మిమ్మల్ని ట్రాప్ చేసి ఏడిపించాలి అనుకుంటున్నారు. అండ్ ఒక కొత్త పర్సన్ డేటింగ్ డ్రామా ఆడాలని కూడా చూస్తున్నారంట. మీ లైఫ్లో ఒక న్యూ love వచ్చేస్తుందని చెప్పి దాన్ని ఆపడం కోసం. ఎందుకంటే మీరు ఎస్ ఈ విషయంలో మీతో మాట్లాడుతూ డ్రామా అండి, రియల్ కాదు. మీతో మాట్లాడుతూ అంటే ఏదైనా అడ్రస్ చెప్పమనో లేదా తెలియలేదు ఏదైనా చెప్పమనో చెప్పి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు అడ్రస్ అడగడం ఆ విధంగా చేసి వాళ్ళు ఏదైతే ఏదైతే డ్రామా క్రియేట్ చేయాలనుకుంటున్నారో అది అందరి ముందు నలుగురు రాగానే ఆ టైంకి అలా క్రియేట్ చేసేసి ఒక ఫేక్ సాక్ష్యాన్ని క్రియేట్ చేసేలాగా, మీరు నిజం చెప్తున్నా నమ్మకుండా అది కరెక్టే వాళ్ళు చెప్తుంది అన్నట్టుగా క్రియేట్ చేయడానికి ట్రై చేస్తారంటే డివైన్ కొట్టి పడేశారండి వాళ్ళ ప్లాన్ని. ఏ రకంగా అసలు మొదలు కూడా లేదు దానికి, కనీసం మీరు వాళ్ళకి రెస్పాండ్ కూడా అవ్వలేదు, ఓకేనా. సో ఇప్పుడు ఏంటంటే తెలిసిపోయింది వాళ్ళు ఓకే మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తున్నారు. చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మిమ్మల్ని నేర్పించాలి అనుకుంటున్న వాళ్ళందరి గురించి కూడా త్వరలోనే తెలుస్తుందని చెప్తున్నారండి. కూడా న్యాచురల్గా అన్ఫోల్డ్ అవుతాయి, ఓకేనా. డివైన్కి సరెండర్ చేసేయండి. మీ విషయంలో తప్పు చేసిన వాళ్ళందరూ కూడా న్యాచురల్గానే వాళ్ళంతటి వాళ్ళే బయటపడతారు అని ఏంజల్ కన్ఫర్మేషన్ ఇచ్చారు. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you for watching.